మున్సిపాలిటీలలో ప్రత్యేక అధికారుల పాలన మొదలైంది. పాలకవర్గాల పదవీకాలం జనవరి 26తో ముగియడంతో జనవరి 27 నుండి ప్రత్యేక అధికారుల పాలన మొదలయ్యింది. మున్సిపాలిటీలలో ప్రత్యేక అధికారుల పాలనపై ఫోకస్. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 19 మున్సిపాలిటీలు ఉండగా నల్గొండ జిల్లాలో 9 మున్సిపాలిటీలు ఉన్నాయి. 2020 జనవరి 27న జిల్లాలోని మున్సిపాలిటీలలో కొత్త పాలకవర్గాలు కొలువుదీరాయి. మున్సిపాలిటీ పాలకవర్గాల 5 ఏళ్ల పదవీకాలం 2025 జనవరి 26తో ముగియడంతో జనవరి 27 నుండి ప్రత్యేక అధికారుల పాలన మొదలయ్యింది. మున్సిపాలిటీలకు జిల్లాల స్థానిక సంస్థల అదనపు కలెక్టర్లను ప్రత్యేక అధికారులుగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో సోమవారం నుండి మున్సిపాలిటీలలో ప్రత్యేక అధికారుల పాలన ప్రారంభం కానుంది. నల్గొండ జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా రెవెన్యూ వ్యవహారాల అదనపు కలెక్టర్ శ్రీనివాస్ ఇన్ఛార్జి బాధ్యతలు నిర్వర్తిస్తుండటంతో నల్గొండ జిల్లాలోని మున్సిపాలిటీలకు ఆయనే ప్రత్యేక అధికారిగా వ్యవహరించనున్నారు. నల్గొండ జిల్లాలోని నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ, చండూరు, చిట్యాల, హాలియా, నందికొండ, నకిరేకల్ మున్సిపాలిటీలు ఉండగా నకిరేకల్ మున్సిపాలిటీ పాలకవర్గం పదవీకాలం మరికొంతకాలం ఉండడంతో ఆ ఒక్క మున్సిపాలిటీ మినహా మిగిలిన 8 మున్సిపాలిటీలకు నల్గొండ జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా ఇన్ఛార్జి బాధ్యతలు నిర్వహిస్తున్న రెవెన్యూ వ్యవహారాల అదనపు కలెక్టర్ జి శ్రీనివాస్ ప్రత్యేక అధికారిగా వ్యవహరించనున్నారు. ప్రత్యేక అధికారుల పాలనలో అత్యవసర పనులు తప్ప కొత్తగా అభివృద్ధి పనులు చేపట్టే అవకాశం ఉండదు. అంతేకాకుండా పాలకవర్గాలు లేకపోవడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ప్రత్యేక గ్రాంట్లు కూడా వచ్చే అవకాశం లేదు. దీంతో కొత్తగా అభివృద్ధి పనులు జరగవు. పాలకవర్గాలు ఉంటేనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు ఇస్తాయి. ప్రస్తుతం పాలకవర్గం లేకపోవడంతో ప్రభుత్వాల నుండి నిధులు రాక అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. సాధ్యమైనంత త్వరగా మున్సిపాలిటీలకు ఎన్నికలు నిర్వహిస్తేనే కొత్త పాలక వర్గాలు బాధ్యతలు స్వీకరించి అభివృద్ధి పనులు చేపట్టే అవకాశం ఉంటుంది. ప్రత్యేక అధికారుల పాలనలో సాధారణ పరిపాలనతో పాటు వీధి దీపాలు, తాగునీరు, పారిశుద్ధ్య పనులు మాత్రమే చేపడతారు. మున్సిపాలిటీలకు పాలకవర్గాలు లేకపోవడంతో ప్రజలకు కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. గతంలో వార్డులో ఏదైనా సమస్యలు ఉంటే స్థానిక కౌన్సిలర్లకు చెప్పి వాటిని పరిష్కరించుకునేవారు. ఇప్పుడు వారి పదవీకాలం ముగియడంతో వార్డులో ఏవైనా సమస్యలు తలెత్తితే వారు మున్సిపాలిటీకి పరుగులు తీసి అధికారులను ఆశ్రయించాల్సి ఉంటుంది. ఇది ప్రజలకు కొంత ఇబ్బందికరమే.
ఇప్పటికే గ్రామ పంచాయతీలు, మండల పరిషత్, జిల్లా పరిషత్తుల పదవీకాలం ముగియడంతో అక్కడ కూడా ప్రత్యేక అధికారుల పాలనే కొనసాగుతోంది. తాజాగా మున్సిపాలిటీల పాలకవర్గాల పదవీకాలం ముగియడంతో ఇక్కడ కూడా ప్రత్యేక అధికారుల పాలనే మొదలైంది. దీంతో రాష్ట్రం మొత్తంలో స్థానిక సంస్థలలో ప్రత్యేక అధికారుల పాలన సాగుతోంది.